Hallelujah, shalom to you all. ప్రియ సహోదరి సహోదరులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. Happy happy Christmas, merry merry Christmas to you all. మీకును మీ కుటుంబ సభ్యులందరికీ కూడా యేసుక్రీస్తు నామంలో ఈ యొక్క పండగ అనేకమైనటువంటి ఆశీర్వాదములు, దీవెనలు, అలాగే ఆత్మీయ జీవితంలో ఎదుగుదలను తీసుకొని వచ్చి ప్రభు వారిలో మిమ్మల్ని మరింతగా స్థిరపరచునుగాక, మహిమ నుండి అధిక మహిమలోనికి నడిపించునుగాక. మహిమ అనగా ప్రభు వారితో సహవాసము కలిగి ఉండేటువంటి జీవిత అనుభవమే మహిమ. దానిని ఏదెను తోటలో ఆదాము హవ్వలు పాపము వల్ల కోల్పోయారు. ఆ యొక్క మహిమను తిరిగి మనకు ఇవ్వడానికి ప్రభువారే మానవునిగా మన మధ్యకు ఈరోజు శరీరధారియే జన్మించారు. మన జీవితాలలో ఆయన ఉదయించారు. ఆయన వెలుగై ఉన్నారు. ఆ యొక్క వెలుగు, ఆ యొక్క వాక్యము శరీరధారి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించుటకు ఆయన ఈరోజు మానవాళందరినీ విమోచించుటకు నిర్ణయించినటువంటి రోజును కనుక ఈ యొక్క రోజును మనము సంతోషించి ఆయన యందు ఉత్సహించుటకు ఎంతైనా మనందరం కూడా కృతజ్ఞులము ప్రభువారికి. పోయిన క్రిస్మస్ నుంచి ఈ క్రిస్మస్ వరకు మన జీవితాల్లో ఎన్నో అద్భుత కార్యములు, ఎన్నో మంచి విషయములు, ఎన్నో విషయాల్లో ప్రభువారు మనకు కంచెవలే ఉండి మనకు ఆయన కాపుదలను దయచేస్తూ మన కుటుంబాలను, మన బిడ్డలను క్షేమముతో, ఇక పడిపోతాను, ఇక నా వల్ల కాదు, ఇక ఒక్క అడుగు కూడా నేను వేయలేను అనుకున్న పరిస్థితుల్లో ఆయన బలపరిచి మనల్ని నిలవబెట్టిన విధానములన్నింటిని బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదామండి. కుటుంబములుగా ఆయన పాద సన్నిధికి వెళ్ళి సంతోషించడం కంటే ముందు వేకువనే ఆయన పాద సన్నిధిలో మనము మోకరిల్లి ఆయనకు కృతజ్ఞతలు తెలుపుకుందాము. కృతజ్ఞతలతో పాటు మన జీవితంలో లాస్ట్ ఇయర్ నుంచి ఈ ఇయర్ వరకు జరిగినటువంటి కొన్ని రిగ్రెట్స్ ఉంటాయి. వాటన్నింటిని బట్టి ప్రభువారి సన్నిధిలో మనల్ని మనం ఒప్పుకుంటూ రిపెంట్ అవుదాం, పశ్చాత్తాపం పొందుకుందాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, మీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా. అయ్యా, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరముల క్రితం నాయన మీరు ఈ భూమి మీదకి వచ్చి ప్రభువా మమ్మల్ని బట్టి ప్రభువా యేసయ్య మా యొక్క పాపములు, మా యొక్క దోషములన్నింటినీ బట్టి ప్రభువా మీరు క్షమించుటకు, మీ రక్తము ద్వారా ప్రభు మమ్మల్ని పవిత్రపరచుటకు, పాపముల నుండి మాకు క్రయధనమును చెల్లించి మీ రక్తమును మమ్మల్ని విడిపించి ఉన్నారు. అయ్యా, మా విమోచనకర్తవు ప్రభువా, మా రక్షణాధారము నీవేనయ్యా. మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుచున్నాను ప్రభువా అంటున్నాయన. నీ సన్నిధిలో మోకరిల్లిన ప్రతి వారిని తండ్రి పేరు పేరున తండ్రి యేసయ్య జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభా. మీ పాద సన్నిధిలో ఎత్తిపట్టుచున్నానయ్యా, బలపరచండి, ఆశీర్వదించండి, మరింత లోతునకు ఆత్మీయంగా ఎదిగించండి. మీ సారూప్యతలోనికి ప్రతి వారిని ప్రభు యేసయ్య పరిపూర్ణులుగా మార్చండి ప్రభువా.
అయా, ఎంతోమంది ఈ క్రిస్మస్ను చూడలేక గతించిపోయినారు ప్రభా. వారి కుటుంబాలలో వారికి దుఃఖము మిగిలించి ప్రభువ, వారి యొక్క జ్ఞాపకాలను మాత్రమే ఉంచి భౌతికంగా వారు దూరమైనారు ప్రభు. అయా, మమ్మల్ని అయితే ప్రభువ సజీవ లెక్కలో చేర్చున్నారు. అయా, మీ యందు నిద్రించిన వారంతా ధన్యులయ్యా ప్రభు. మిగిలిన వారికి మీ యొక్క రాకడకు సిద్ధపడే అవకాశమును దయచేయండి తండ్రి, నిరీక్షణను దయచేయండి, ఆశను ప్రభువ, నమ్మకమును, విశ్వాసమును దయచేయండి తండ్రి. అయ్యా, మేమైతే సజీవ లెక్కలో ఉండి ప్రభువ నీ యొక్క తండ్రి సన్నిధిలో నిన్ను ఆరాధించుటకు మేము కూడి వచ్చి ఉన్నాము ప్రభువ. అనుదినము అనుదినము నిన్ను స్తుతించుటకు, ఘనపరచుటకు, ఇంకా మీ యొక్క ప్రణాళికలను, మీ యొక్క ఆలోచనలను నెరవేర్చుటకు మమ్మల్ని భూమి మీద ఉంచి ఉన్నారని ప్రభువ మేము విశ్వసిస్తున్నాం ప్రభువ. మేము ఎన్నికలేని వారము కాదయ్యా, మాకు ఒక నిరీక్షణ ఉన్నదయ్యా నీ ద్వారా. అయ్యా, మమ్మల్ని ప్రభువ ఈ విధంగా చూచిన దేవుడవు ప్రభువ, మా కొరకు ప్రభువ మమ్మల్ని ఎంతగానో విలువైన వారిగా ఎంచుకుంటూ ప్రాణం పెట్టి మమ్మల్ని కొనుక్కున్న ప్రేమమయుడవయ్యా. ఈ లోకంలో మనుషులు మమ్మల్ని లెక్క చేయవచ్చు, లెక్క చేయకుండా మనుషులు మమ్మల్ని తృణీకరించవచ్చు, మనుషులను మమ్మల్ని హేళన చేయవచ్చు, తక్కువ వారిగా చూడవచ్చు, సాటి మనిషిని ప్రేమించలేని స్థితిలో ఉండవచ్చు ప్రభువ. కానీ అయ్యా, దేవునిగా ఉండి ప్రభువ మీరు తండ్రి కుడిపార్శ్వంలో కూర్చున్నటువంటి ఆధిక్యతను తండ్రి నా కొరకు మా కొరకు వదిలివేసుకున్న నాకు అంత ప్రయారిటీ ఇచ్చిన దేవుడవు ప్రభువ మీరు. అందుకే అయ్యా మా జీవితం కేవలం అంటే మీకే అంకితము ప్రభువ. అయ్యా, మరి నేను ఏ విషయాలైతే బలహీనంగా ఉన్నానో మీకు అన్నీ తెలుసు ప్రభువ. ఎన్నోసార్లు పడిపోతున్నాను, మీ యొక్క మాటను వినగలిగే చెవులను దయచేయండి ప్రభువ. నా యొక్క బుద్ధిని, మా యొక్క జ్ఞానమును ఆధారము చేసుకొని ఎన్నో విషయాల్లో ఫెయిల్యూర్స్ ఎదుర్కొన్నాము, ఎన్నో విషయాలలో బాధకు గురి చేసేటువంటి పరిస్థితుల గుండా నలిగిపోయాము ప్రభువ. అయ్యా, అటువంటి పరిస్థితులు తండ్రి ఇక ముందు రాకుండా అయ్యా మీ యొక్క స్వరమును వినగలగా చెవులను మాకు దయచేయండి, గ్రహించగల హృదయమును దయచేయండి ప్రభువ. మీ యొక్క జ్ఞానం మీద ఆధారపడుటకు ప్రతి విషయముందును ప్రభు మీ సన్నిధిలో విచారణ చేయుటకు మాకు సహాయం చేయండి ప్రభువ. బుద్ధిని దయచేయండి, జ్ఞానమును దయచేయండి ప్రభువ. మీ యొక్క ఆజ్ఞల ప్రకారం నడుచుకునే జ్ఞానమును దయచేయండి తండ్రి. మీ ఉపదేశమును అంగీకరించగల మనసును దయచేయండి ప్రభువ. మా అందరి జీవితాలలో ప్రభువ శాంతి సమాధానము దయచేయుటకు మీరు ఈ భూమి మీదకి వచ్చిన్నారు ప్రభువ. సమాధానకర్తవు నాయన. అయ్యా, సమాధానము లేని జీవితాలను మీ పాదాల దగ్గర ఎత్తిపట్టుచున్నాను, సహాయం చేయండి అయ్యా. వారి హృదయంలో ఉన్న వేదనలు, బాధలు, అనారోగ్యములు తండ్రి, దరిద్రత కొట్టివేయండి ప్రభువ. అయ్యా, వారి జీవితాల్లో సమాధానం దయచేయండి. మీ సమాధానము తండ్రి యేసయ్య ఈ లోకములో ఉన్న ఐశ్వర్యం అంతటి కంటే కూడా తండ్రి మిన్నైనదని ప్రభువ నీ సన్నిధికి వచ్చు భాగ్యమును దయచేయండి ప్రభువ.
సమాధానపరచు వారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారని సెలవిచ్చిన దేవుడో ప్రభువా, నీ కుమారులుగా నీ కుమార్తెలుగా ఉండుటకు సహాయం చేయండి ప్రభువా. స్టడీస్ కంప్లీట్ చేసుకున్న యవ్వన బిడ్డలందరినీ ప్రభా మీ పాదసన్నిధిలో ఎత్తిపట్టుచున్నానయ్యా. వారి జీవితాలను స్థిరపరచండి ప్రభా. క్రీస్తును బండ మీద వారి యొక్క పునాదులు నిర్మించండి ప్రభువా. వారి గృహములు కట్టండి ప్రభువా. మంచి జీవిత భాగస్వామిని వారికి దయచేయండి ప్రభువా. అయ్యా, మా కుటుంబంలోని ప్రతి ఆడబిడ్డ కూడా ప్రభు యేసయ్య జ్ఞానముతో తమ ఇంటిని కట్టుకునే జ్ఞానవంతురాల వలె తండ్రి దీవించి ఆశీర్వదించండి ప్రభువా. మంచి జాబ్స్, మంచి బిజినెస్ ఆపర్చునిటీస్ దయచేయండి తండ్రి. యవ్వన బిడ్డలను ప్రతి వారు మీ కాడి కిందికి వచ్చెదురుగాక. బలవంతుని చేతిలో బాణముల వలె ప్రభు నీ సన్నిధిలో వారందరూ కూడా మీకు ఉపయోగపడుదురుగాక. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. అయ్యా, మరిన్ని సంతోషకరమైన సంవత్సరంలో వారి జీవితంలో దయచేయండి. వయసు వల్ల వచ్చినటువంటి బలహీనతలన్నింటి నుంచి ప్రభా చంకనెత్తుకొని కాపాడే మీ ప్రేమకు సమర్పిస్తున్నాను ప్రభా. కడుబీదులను, వృద్ధులను, విధవరాలను, గర్భవతులను, బాలింతలను, చంటి బిడ్డలను దీవించండి అయ్యా. ప్రయాణంలో ఉన్న వారందరికీ క్షేమమును దయచేయండి ప్రభా. ఏ పనుల మీద ప్రయాణాల్లో వెళ్తున్నప్పటికీ తండ్రి మీ యొక్క దూతల కాపుదలను వారికి దయచేయండి ప్రభువా. మునుపటి కంటే అధికమైన ఆరోగ్యమును దయచేయండి ప్రభా. సత్తువను దయచేయండి, ఎముకల్లో బలమును దయచేయండి తండ్రి. అనారోగ్యంలో ఉన్న వారందరికీ యెహోవా రాఫా నీ సాక్షులుగా వారు వెలుగుదురుగాక, అనేక మందిని వెలిగించుదురుగాక, బలపరచుదురుగాక. అప్పుల్లో ఉన్న వారందరికీ పట్టజాలనంత ఆశీర్వాదములు కుమ్మరించండి. వారే అనేకులకు అప్పిచ్చుదురుగాక, పైవారిగా ఉందురుగాక. వాక్యము ప్రభువ ప్రతి చోట విస్తరింపబడుటకు అనేక ద్వారములు తెరవండి. అన్ని సంఘములను, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను, వారి కుటుంబాలను, వారి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి ప్రభువ. వారి పాదములు బలపరచండి తండ్రి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క విశ్వాసి కుటుంబాన్ని మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ ఈ క్రిస్మస్ వారి జీవితంలో అనేకమైనటువంటి ఆశీర్వాదములు, మరిచిపోలేనటువంటి దీవెనలు వారి మీద కుమ్మరించబడినట్లుగా వారందరినీ ప్రభు మీ బంగారు హస్తములకు సమర్పించుకుంటూ నా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Once again, happy happy Christmas and merry merry Christmas to you all. Have a great day.